అంటే నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకున్నా మీకు కనికరం లేదా మీరు కళ్ళు తెరవరా మీరు ఆనాడిచ్చిన భాషలు ఏమైపోయినాయి ఆనాడిచ్చిన ఉపన్యాసాలు ఏమైపోయినాయి ఇప్పటికైనా ఆ యువతకిచ్చిన ఇచ్చిన మాటకు అనుగుణంగా పరీక్షకు పరీక్షకు మధ్య రెండు నెలల కాల వ్యవధిని పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నాలుగో అంశం మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపే బాధ్యత మాదని ఆరు గ్యారంటీల్లో భాగమని ప్రమాణాలు చేశారు ఇద్దరూ సంతకం పెట్టారు ఆనాటి పీసీసీ అధ్యక్షుడు అదేవిధంగా ఆనాటి శాసనసభ పక్ష నాయకుడు ఇద్దరూ సంతకాలు పెట్టి ప్రజల్ని నమ్మించారు బాండ్ పేపర్లు రాసిచ్చారు అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు ఇది చూడండి అడ్వర్టైజ్మెంట్లు ఒక్కొక్క పత్రికలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఇది మా జాబ్ క్యాలెండర్ ఇచ్చారు ఏమైంది ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ ఇచ్చిన మీరు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలైనా జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు అని నేను నిరుద్యోగ యువతి యువకుల పక్షాన్ని అడుగుతా ఉన్నా ఆనాటి మీ ఉపన్యాసాలు ఏమైనాయి ఎందుకు జాబ్ క్యాలెండర్ ఇవ్వడం లేదు మీరు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇప్పటికీ ఆరు నెలలైంది ఏవి మరి ఆరు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చారా ఏవి మీ రెండు లక్షల ఉద్యోగాలకు మీ ప్రణాళిక ఏది మీ జాబ్ క్యాలెండర్ ఏది అంటే ఆనాడు ప్రతిపక్షంలో మాటలు కోటలు దాటినాయి నేడు అధికారంలోకి వచ్చినాక మీ చేతలు గడప దాటిన పరిస్థితి ఇది ఇది నిరుద్యోగ యువతి యువకులను మోసం చేయడం కాదా ఎందుకు ఆరు నెలలైనా మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదో ఇవాళ యువతీ యువకులకు సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఐదవది ఆ రోజు ఏమన్నారు రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి మేము అధికారంలోకి వస్తే మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సికి ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో నింపుతామని మాటిచ్చారు ఏమైంది మీ మెగా డిఎస్సీ ఇవాళ ఎందుకు పదకొండు వేల ఉద్యోగాలకే పరిమితం చేశారు ఆనాడు ఇరవై ఐదు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పిన మీరు ఇవాళ మెగా డీఎస్సీని పదకొండు వేలకే ఎందుకు పరిమితం చేశారు ఇచ్చిన మాట ప్రకారంగా ఉపాధ్యాయ ఉద్యోగాలను ఇరవై ఐదు వేలకు పెంచి మెగాడిఎస్టీని మరి నిర్వహించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకుల పక్షాన ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఐదు డిమాండ్లు సూటిగా పెడతా ఉన్నాం ఈ ఐదు డిమాండ్లు కూడా మీరు వ్రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు మీరు నిరుద్యోగ యువతీ యువకులకు మీ ఉపన్యాసాలలో ఇచ్చిన హామీలు ఇవన్నీ కూడా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అడుగుతున్న మేము కొత్త డిమాండ్లు ఏం పెట్టడం లేదు సో డిమాండ్ నెంబర్ వన్ గ్రూప్ వన్లో వన్ ఈజ్ టూ హండ్రెడ్ చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి డిమాండ్ నెంబర్ టూ గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం డిమాండ్ నెంబర్ త్రీ ఎగ్జామ్ టు ఎగ్జామ్ మధ్య రెండు నెలల గ్యాప్ ఉండాలని చెప్పి ఆరోజు మీరు ఇచ్చిన మాటను అమలు చేయాలని ఇప్పటికే ఇచ్చిన తేదీలు వాటిని మార్చి ఎగ్జామ్ టు ఎగ్జామ్ రెండు నెలలు వ్యవధి ఉండే విధంగా ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం డిమాండ్ నెంబర్ ఫైవ్ రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆరు నెలలైనా ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు ఆ రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే ఆరు నెలల్లో ఎలా నింపబోతున్నారు ఆ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చే ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం డిమాండ్ నెంబర్ ఫైవ్ ఆ రోజు ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీగా ఉన్నాయని చెప్పారు ఆ ఇచ్చిన మాట ప్రకారంగా ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా డిఎస్సి నిర్వహించాలని ఇప్పటికే మీరు ఇచ్చిన పదకొండు వేల ఉద్యోగాలను ఇరవై ఐదు వేలకు పెంచి మరి డిఎస్సి నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఐదు డిమాండ్లు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకుల పక్షాన మేము చేస్తూ ఉన్నాం ఆ పిల్లలు చాలా బాధపడ్డారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఇది మా చేతుల్లో లేదు ప్రభుత్వాన్ని అడగమని చెప్తున్నారట ఇవాళ టూ మంత్స్ గ్యాప్ విషయంలో కానీ పోస్టులు పెంచే విషయంలో కానీ పిల్లలు వెళ్ళి చైర్మన్ గారిని అడిగితే ఇది మా చేతుల్లో లేదు ప్రభుత్వాన్ని అడగమంటున్నారట ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పట్టినా వాళ్ళు స్పందించడం లేదని బాధపడుతున్నారు ప్రొఫెసర్ కోదండరామ్ ఇంటికి కూడా వెళ్ళాం సార్ మీరు ఆ రోజు మీరు మాటిచ్చారు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు రెండు వేలు మూడు వేలకు పెంచుతామని మీరే కదా ఆ రోజు మా దగ్గరికి వచ్చి చెప్పారు మీరే కదా ఆ రోజు రేవంత్ రెడ్డి గారి ఇంటికో బట్టి గారి గారింటికి మమ్మల్ని పంపారు మళ్ళీ ఇవాళ మీరే బాధ్యత తీసుకొని మాకు ఆ ఉద్యోగాలు ఇప్పించాలని కోదండరామ్ గారి దగ్గరికి వెళ్తే మాకు స్పందన దొరకడం లేదని ఆ పిల్లలు వాపోతూ ఉన్నారు అందులో నేను గారి సార్ని కూడా కోరుతా ఉన్నా ఆ రోజు మీరు నిరుద్యోగ యువతి యువకులకు ఎన్నో ఆశలు కల్పించారు మరి మీ మీద నమ్మకం కొద్దీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లు వేయించారు ప్రచారం చేయించారు మరి ఈరోజు ఆ బాధ్యత తీసుకోండి ఆ రోజు నిరుద్యోగ యువతి యువకులకు మీరు ఇచ్చిన బాధ్యత ఈరోజు తీసుకోవాలని కోదండరామ్ గారిని కోరుతా ఉన్నా ఎందుకంటే మీ మీద ఉన్న గౌరవం కాపాడుకోండి ఇలా గ్రూప్ టూ ఉద్యోగాలు రెండు వేలు యాడ్ చేయండి గ్రూప్ త్రీలో మూడు వేలు యాడ్ చేయండి అదేవిధంగా వన్ ఈజ్ టూ హండ్రెడ్లో గ్రూప్ వన్ ఉద్యోగాలకు అవకాశం ఇవ్వండి మీరు మీరు చెప్పారని పిల్లలు చెప్తున్నారు అది స్టాట్యూటరీ బాడీ అవకాశం లేదని మీరు కదా మరి ఆ రోజు మీకు గెలవదు అది స్టాట్యుటరీ బాడీ అని ఆ రోజు మీరు వన్ ఇస్ టూ హండ్రెడ్ అవకాశం ఇస్తామని మీరే కదా ఈ పిల్లల్ని రెచ్చగొట్టారు ఇప్పుడు మహేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తేనేమో ప్రభుత్వాన్ని అడుగుమంటారు ప్రభుత్వం దగ్గరికి వెళ్తేనేమో అది స్టాట్యుటరీ బాడీ అని ఒకరి మీద ఒకరు చెప్పి పిల్లలకి ఇవాళ అన్యాయం చేస్తూ ఉన్నారు దీని మీద తక్షణమే స్పందించాలని ఈ ఐదు డిమాండ్లను మీరు వెంటనే ఆమోదించి ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకులకు మేలు చేయాలని ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఒకవేళ మీరు స్పందించకపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకుల మధ్య వాళ్ళ పక్షాన పెద్ద ఎత్తున ప్రజా పోరాటానికి కూడా శ్రీకారం చుడతాం వాళ్ళకు న్యాయం జరిగేదాకా వాళ్ళకు వెన్నంటి ఉంటామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం మొదటి అంశం అయిపోయింది బైసా మరి మూడు న్యాయం చేయాలి మిత్రమా అన్నీ మరి చాలా పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడుతున్నాను నేను ఐ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ డూ జస్టిస్ ఇక రెండో అంశం రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైంది ఆ రోజేమో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మొదటి రోజే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు ఇక ప్రచారంలో అయితే ఊరూరా ఉదరగొట్టినారు కానీ కాంగ్రెస్ నేతలు నేడు పాలకులుగా మారిన తర్వాత కనీసం వాటి ఊసే ఎత్తలేదు ఇవాళ పరిస్థితి ఏంటంటే గ్రామాల్లో ఒక ప్రజాప్రతినిధిగా ఊళ్ళలో తిరిగినప్పుడు పాపం అవ్వ తాతలు వచ్చి బిడ్డ ఏప్రిల్ నెల పింఛన్ వదిలేదు అని అడుగుతున్నారు బిడ్డ మే నెల పింఛన్ రాలేదు అంటున్నారు కేసీఆర్ ఉండగా నెల నెలా పింఛన్లు వస్తుండే బిడ్డ బ్యాంకు చుట్టూ తిరిగి తిరిగి అలిసిపోతున్నాము బ్యాంకు దగ్గరికి పోతే పోస్టాఫీస్ దగ్గరికి పోతే ఇంకా పింఛన్ పడలేదు పో అంటున్నారు ఇది ఏంది బిడ్డ అని అడుగుతా ఉన్నారు ఈరోజు ఆనాడేమో అవానీ పింఛన్ ఎంత ఇక వస్తుంది ఇందిరామ రాజ్యం డిసెంబర్ తొమ్మిది నాలుగు వేల పింఛన్ ఇస్తామని ఉదరగొడి ఇప్పుడు కనీసం కేసీఆర్ గారు ఇచ్చిన ఆ రెండు వేల పెన్షన్ కూడా నెల ఇవ్వని దుస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది ఏప్రిల్ నెల పెన్షన్ ఇంతవరకు పడలే మే నెల పెన్షన్ ఇంతవరకు బడలే ఇలా జూన్ పదహారో తేదీ పదిహేడు అంటే ఏమైపోయింది ఓట్లు డబ్బల వడ్డాక పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇలా రెండు నెలల పెన్షన్ ఆగింది రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఏప్రిల్ నెల పెన్షన్ వల్లే మే నెల పెన్షన్ అయితే ఏ జిల్లాలో కూడా పడలేదు ఇలా రికార్డ్ తే ఒక్కాడని వాళ్ళు గా రెండు వేల రూపాయలు వస్తే ఇంత మందుగోళీలో సూదీలకు ఇంత బుక్కడ అన్నం దిని బతికేటువంటి ఆ బాధ్యుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎందుకు అంత చిన్న చూపు అని నేను అడుగుతా ఉన్నా మీ ప్రాధాన్యత ఏంటి భర్త వదిలిపెట్టిన మరి ఒంటరి మహిళ కావచ్చు భర్త చనిపోయిన వితంతురాలు కావచ్చు వికలాంగులు కావచ్చు వృద్ధులైన పిల్లలు చూడని తల్లిదండ్రులకు ఈ ఆసరా పెన్షనే ఆసర కదా ఆ ఆసర నుండి అవ్వాతాతల్ని ఎందుకు దూరం చేస్తున్నారు ఆ తాతలకు ఇచ్చిన మాట ఎందుకు నిలుపుకోలేకపోతున్నారు ఏమైంది ఏప్రిల్ నెల ఎందుకు ఇప్పటిదాకా రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేదు మే నెల ఇంకెప్పుడు ఇస్తారు అని నేను అడుగుతా ఉన్నా ఎలక్షన్లు అప్పుడేమో జనవరిలో ఒక నెల పెన్షన్ ఎగ్గొట్టిండ్రు దాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తే పార్లమెంట్ ఎన్నికలు జరిగేటప్పుడు ఆ జనవరిది ప్లస్ ఆ నెలది కలిపి రెండు నెలలు ఇచ్చి ఒక నెల ఓట్లు ఇచ్చే నెలలా ఓట్లయిపోయినా ఇప్పుడు రెండు నెలల పెన్షన్ ఎగొట్టిండ్రు ఇది ఎక్కడి మోసం ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఆ అవ్వ తాతలకు రెండు నెల పెన్షన్ ఏప్రిల్ మే విడుదల చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రోజు ఏమన్నారు ఎన్నికల ముందు కేసీఆర్ ఒకరికే పింఛనిత్తుండు మేము వస్తే ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తాం అవ్వకిస్తాం తాతకి ఇస్తాం కేసీఆర్ తాతకే ఇస్తుండు మేము అవ్వకు కూడా ఇస్తాం ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తాం మనిషికి నాలుగు వేలు ఇస్తాం మరి ఏమైంది అవ్వ పెన్షన్ ఎటువా తాత పెన్షన్ ఎటువ నాలుగు వేలు ఎటువ ఏవి మీ రెండు పెన్షన్లు ఆరు గ్యారంటీల దరఖాస్తుల్లో మీరు అప్పుడు దరఖాస్తులు తీసుకున్నారు కొత్త పెన్షన్లకు ఏమైనాయి దరఖాస్తులు ఏ మూలన పడేసిండ్రు వాటిని ఏదో ఆన్లైన్ చేస్తున్నామన్నారు ఇచ్చేస్తున్నామన్నారు ఇక వచ్చే చూసే ఇత్తిమేంటిది ఏమైంది ఆరు నెలలైనా రెండు పెన్షన్లు ఎక్కడ పోయినాయి ఆరు నెలలైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏమైంది అని అడుగుతా ఉన్నాం మేము కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్తున్నారు ప్రజాపాలన అని చెప్తున్నారు మరి ఆచరణలో ఏమైంది నీ ప్రజాపాలన ఏమైంది నీ పేదల ప్రభుత్వంలో ఈ పేదలైన అవ్వాతాతలు లేరా నీ పేదల ప్రభుత్వంలో ఒంటరి మహిళలకు విద్యంధువులకు చోటు లేదా వీళ్ళు పేదలు కాదా ఈ పేదల పట్ల ఎందుకింత నిర్లక్ష్యం అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీరు ఇచ్చిన హామీ ప్రకారం తక్షణమే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఇవాళ ఎందుకంటే పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారు అక్కడ ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచారు నాలుగు వేల రూపాయలకు మొదటి సంతకం చేశారు మొదటి సంతకం చేస్తేనన్నారు మాట ప్రకారంగా చేశారు మరి మీ మొదటి సంతకం ఏమైంది డిసెంబర్ తొమ్మిది నాడే సంతకం పెడతాం నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు కదా కనీసం ఆంధ్రప్రదేశ్ను చూసైనా నేర్చుకోండి కళ్ళు తెరవండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఆంధ్రప్రదేశ్లో అవుతుంది ఎట్లా తెలంగాణలో కాదెట్లా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇలా మీరు అక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం పత్రికలో చదివాం మేము మూడు నెలలు రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఏప్రిల్ మే జూన్ నెలలకు సంబంధించిన వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి జూన్ నెలలో ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అవ్వాతాతలకు ఒకేసారి ఇస్తున్నాం అంటే పాత మూడు నెలలై కూడా ఇస్తాం అని పాత మూడు నెలలై కలిపి ఇవాళ ఏడు వేల రూపాయల పెన్షన్ను అక్కడ అవ్వాతాతలకు అందిస్తూ ఉన్నారు మరి మీరు ఎప్పటి నుంచి ఇస్తారు మీరు ఆరు నెలలైనా ఎందుకు ఇవ్వట్లేదు ఇవాళ అందువల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన విధంగా మీ ప్రభుత్వం డిసెంబర్లో వచ్చింది డిసెంబర్ నుంచి ఇప్పటికీ ఆరు నెలలు గడిచిపోయింది అంటే ఆరు రెండుల పన్నెండు వేల రూపాయలు ప్రతి అవ్వాతాతకు రాష్ట్రంలో వృద్ధులైన పేదలకు ఆసరా పెన్షన్దారులకు ఒక్కొక్కరికి పన్నెండు వేల రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది ఆ పన్నెండు వేలు ప్లస్ ఈ జూన్లో ఇచ్చే నాలుగు వేలు కలిపి పదహారు వేల రూపాయల పెన్షన్ డబ్బులు ఈ ఆసరా పెన్షన్దారులకు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం పక్కన ఆంధ్రప్రదేశ్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇవ్వరు ధనిక రాష్ట్రం అన్నారు కదా మరి ఎందుకు మీరు పదహారు వేలు ఇవ్వరు ఆంధ్రప్రదేశ్ గల పాత బకాయిలతో కలిపి ఇవ్వగలిగినప్పుడు మీరెందుకు వెనకడుగు వేస్తున్నారు ఎందుకు ఈ పేదల పట్ల మీరు నిర్లక్ష్యము మరి ఈ ఈ పక్షపాతాన్ని చూపిస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా పక్క రాష్ట్రంలో హామీ సాధ్యమైనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు సాధ్యం కాదు మీరు మరి వాళ్ళని చూసైనా కళ్ళు తెరవండి వాళ్ళని చూసైనా నేర్చుకోండి మీరు తక్షణమే ఆరు నెలల పెన్షన్ బకాయిలు మరియు ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయలు కలిపి తాతలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏప్రిల్ మేలే కూడా మీరు ఇంకా ఇవ్వలేదు ఆ రెన్నెల కూడా తక్షణమే మరి నాలుగు వేలతో కలిపి తక్షణమే ఏప్రిల్ మే నెల పెన్షన్లు పెంచిన పెన్షన్లు కలిపి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా దివ్యాంగులు ఇవాళ దివ్యాంగుల విషయంలో భారతదేశంలోనే అతి ఎక్కువ పెన్షన్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే మొదటి నెల నుంచే ఆరు వేల పదహారు రూ ఇస్తామని చెప్పారు మరి ఇవ్వండి దయచేసి రాష్ట్రంలో దాదాపు ఐదు ఆరు లక్షల వికలాంగులు ఉన్నారు వారందరికీ కూడా మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఆరు వేల రూపాయల ఆసరా పెన్షన్ దివ్యాంగులకు కూడా అందించాలి పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు చేసింది మీరు కూడా మాట ఇచ్చారు దాన్ని దివ్యాంగుల పెన్షన్ కూడా ఆరు వేల రూపాయలకు కూడా పెంచి దివ్యాంగులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు కొత్తగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్రంలో ఇరవై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉండేవి ఇవాళ మేము అనేక కొత్త వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చాం నేత కార్మికులు గీత కార్మికులు ఎయిడ్స్ పేషెంట్లు డయాలసిస్ పేషెంట్లు అట్లా చేనేత కార్మికులు అదేవిధంగా పెన్షన్ ఏజ్ కూడా అరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఏడు సంవత్సరాలకు తగ్గించి పెన్షన్ల సంఖ్య ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల నుంచి నలభై నాలుగు లక్షలకు పెంచాం అంటే ఇచ్చిన మాట ప్రకారంగా కొత్త పెన్షన్లు కూడా చాలా పెద్ద ఎత్తున ఇచ్చాం రెండు వేల పద్నాలుగులో పెన్షన్ల సంఖ్య ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉంటే మేము దిగిపోయే నాటికి పెన్షన్ల సంఖ్య నలభై నాలుగు లక్షలు అంటే చాలా పెద్ద ఎత్తున కొత్త పెన్షన్లు ఇచ్చాం మీరు అన్నారు ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తామన్నారు చాలా సంతోషం మేము మిమ్మల్ని అభినందిస్తాం తప్పకుండా మీరు ఇంటికి రెండు పెన్షన్లు ఇవ్వాలని కోరుతున్నాం అవ్వకు తాతకు ఇద్దరికీ నాలుగు వేల పెన్షన్ ఇవ్వండి ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా అభినందిస్తాం మాట మీద నిలబడండి అవ్వ తాతకు ఇవ్వండి నాలుగు వేల పెన్షన్ ఇవ్వండి ఇంకా ఎవరైనా పెన్షన్ రాని వాళ్లకు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా వెంటనే పెన్షన్ ఇవ్వాలి కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మా ప్రభుత్వంలో దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు మేము పెన్షన్ల మీద ఖర్చు పెట్టాం ప్రతి సంవత్సరం పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాం మరి మీరు ఇప్పుడు నాలుగు వేలు చేస్తామన్నారు కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు రెండు పెన్షన్లు ఇస్తామన్నారు ఇవ్వండి ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు అవుతుంది చాలా సంతోషం కదా ఇప్పుడు పన్నెండు పన్నెండు వేలను డబుల్ ఇస్తే ఇరవై నాలుగు వేలు అవుతుంది కొత్త పెన్షన్లు రెండు పెన్షన్లు ఇస్తే ఇంకో పదివేలు పెరుగుతుంది చాలా సంతోషం ప్రజలు మేలు జరుగుతుంది పేదలకు మేలు జరుగుతుంది మాట మీద నిలబడండి సో వెంటనే మరి సూటిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది తక్షణమే మీరు పెన్షన్ను ఇచ్చిన మాట ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ని చూసి బుద్ధి తెచ్చుకోండి ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోండి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వండి పాత బకాయిలు ఇవ్వండి ఏప్రిల్ మే పెండింగ్లో ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు ఓట్లు డబ్బల పడ్డాక ఇప్పటిదాకా పింఛన్ వల్లే డబ్బల ఓట్లు పడ్డగానే పింఛన్ బంద్ పెట్టిండ్రు ఆ ఇచ్చే రెండు వేలు కూడా వస్తలేదు తక్షణమే ఆ రెండు నెలల పెన్షన్ ఇవ్వండి పెంచిన పెన్షన్ ఇవ్వండి బకాయిలతో ఇవ్వండి అదేవిధంగా అన్ని పబ్లిక్ ఇష్యూస్ బైసాప్ న్యాయం చేయండి నేను ఆశా వర్కర్లు వచ్చి వైద్య విధాన పరిషత్ ఆఫీసు ముట్టడిచ్చినట్టుగా టీవీల్లో పేపర్లో చూశాను రాష్ట్ర ప్రభుత్వం ఏమో ప్రతి నెలా ఒకటో తారీఖు వేతనం ఇస్తున్నామని రోజు ఉదరగొడుతున్నారు మంత్రులు వాళ్ళ వార్తలు చూస్తే నేను పత్రికలో చూస్తే మాకు ఒకటో తారీఖు పెన్షన్ వస్తలేదు పద్దెనిమిదో తారీఖు అయినా ఇరవయో తారీఖు అయినా పెన్షన్ వస్తలేదు మాకు ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వండి అని ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు అంటే ఇప్పుడు మీరు చెప్తున్నది నిజమా ఆశా వర్కర్ చెప్తున్నది నిజమా జీతాలు ఏమన్నదండి పెన్షన్ సారీ పెన్షన్లు మాట్లాడి మాట్లాడి పెన్షన్ వచ్చినట్టుంది ఆశా వర్కర్ల జీతాలు ఒకటో తారీఖు వస్తలేవని చెప్పింది నిజమా లేదు మీరు ఒకటో తారీఖే ఇస్తున్నామని మీరు చెప్తున్నది నిజమా నిజంగా మీరు ఒకటో తారీఖే ఇచ్చుంటే అంత దూరం నుంచి ఆశా వర్కర్లు వచ్చి ఎందుకు వైద్య విధాన పరిషత్ కార్యాలయం వద్ద ధర్నా చేసినారు సో తక్షణమే ఆశా వర్కర్లకు హెల్త్ డిపార్ట్మెంట్లో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకు ఎన్హెచ్ఎం సిబ్బందికి రెండు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఎన్హెచ్ఎం సిబ్బందికి నేషనల్ హెల్త్ మిషన్ కింద దాదాపు పదిహేడు వేల మంది ఉద్యోగులు పనిచేస్తారు రాష్ట్రంలో ఆరేడు వేల మంది ఎన్ఎంలు సెకండ్ ఎన్ఎంలు పనిచేస్తారు వాళ్ళకి ఇప్పుడు రెండు నెలలైనా జీతం రాలేదు ఒకవైపు ఏమో ప్రభుత్వం ఒకటో తారీఖే జీతం ఇస్తామంటున్నారు ఇంకోవైపు ఏమో సార్ మాకు రెండెలైనా జీతం పడలేదు మేము ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నాం పిల్లల స్కూల్ స్టార్ట్ అయినాయి ఫీజులు కట్టలేకపోతున్నాం మా జీతాలు ఇప్పటి అని మొరబెట్టుకుంటున్నారు ఆశా వర్కర్లు ఒకటో తారీఖు జీతం ఇవ్వండి అని మొరబెట్టుకుంటున్నారు సో పెండింగ్లో ఉన్న ఎన్హెచ్ఎం ఉద్యోగులు సెకండ్ ఎన్ఎంలు ఆశాల జీతాలు వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇకపోతే ఇకపోతే గ్రామ పంచాయతీ వర్కర్లు ఇవాళ మా ప్రభుత్వం ఉండగా పల్లె ప్రగతి కింద అద్భుతంగా సేవలు అందించాం ఇవాళ మళ్ళా పల్లెల్లో ఆ ప్రగతికి పూర్తిగా బంద్ అయిపోయింది నిన్నెక్కడో చూశాను సిపిఎం పార్టీ కామారెడ్డి జిల్లాలో ఐదు నెలలైంది గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు లేవు అని ధర్నా చేస్తున్నారు అది చదివి నేను మా జిల్లాలో మా కాన్సెన్సీలో ఫోన్ చేసి అడిగాను సార్ ఒక్క రూపాయి గ్రామ పంచాయతీకి వస్తలేదు ఐదు నెలల నుంచి జీతాలు లేవు ట్రాక్టర్ ఇన్స్టాల్మెంట్ కట్టలేకపోతున్నాం ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి కూడా గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు పంచాయత్ సెక్రటరీలు కానీ స్పెషల్ ఆఫీసర్లు జేబుల్లో నుంచి సొంత డబ్బులు పెట్టి ఇవాళ మేము డీజిల్ పోయించే పరిస్థితి ఉన్నది గ్రామ పంచాయతీలు నిర్వీర్యమైపోయినాయి ప్రభుత్వం నుంచి నయా పైసా రావడం లేదని వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి మరి ఏం చేస్తుంది ప్రభుత్వం ఐదు నెలల నుంచి సఫాయి కార్మికులకు మీరు జీతాలు ఇవ్వకపోతే ఏ పేదల కోసం మీరు పనిచేస్తున్నారు మీరు చెప్పుకునే పేదల ప్రభుత్వం అని మీరు చెప్పుకునే గొప్పలు ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా గ్రామ పంచాయతీ సఫాయి కార్మికుల కంటే నిరుపేదలు ఇంకా ఎవరుంటారు ఆ పేదలకు వేతనాలు ఇవ్వడానికి ఎందుకు మీకు మీ మీ దాంట్లో ప్రాధాన్యత లేదు మీ ప్రభుత్వం దృష్టికి పనిచేయడం లేదా రావడం లేదా సో తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి సర్పంచుల పదవీకాలం ముగిసింది పాపం బిల్లులు రాక వాళ్ళు కరెంటు మోటార్లు కాలిపోతే మరమ్మతి చేసినాయి కానీ వాళ్ళ జేబుల నుంచి సఫాయి కార్మికులకు ఇచ్చిన జీతాలు కానీ రాక ఇలా సర్పంచులు కూడా బాధపడతా ఉన్నారు ఐదు నెలల నుంచి నాలుగు నెలల నుంచి అనేక గ్రామాల్లో సఫాయి కార్మికులకు జీతాలు లేవు ప్రభుత్వం స్పందించి గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి ఆ సఫాయి కార్మికులందరికీ పారిశుధ్య కార్మికులందరికీ వేతనాలు చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ ప్రభుత్వానికి మానవత్వం లోపించిందేమో అనిపిస్తూ ఉంది సిఎంఆర్ఎఫ్ చెక్కులు లేవు ఆరు నెలలైంది గవర్నమెంట్ వచ్చి గతంలో కేసీఆర్ గారి హయాంలో చెక్కు ప్రింట్ అయింది అరవై ఐదు వేల చెక్కులు ప్రింట్ అయినాయి దాని మీద కేసీఆర్ గారి బొమ్మ ఉన్నదని అవి పంచకుండా ఆపెట్టిండ్రు అరే మీ బొమ్మ పెట్టుకొని పంచరాదని మేము వద్దంటున్నామా గత ప్రభుత్వమే మంజూరు చేసింది చెక్కులు ప్రింట్ అయినాయి అరవై ఐదు వేలు అవి పాపం నిరుపేదలకు అందించకుండా ఆరు నెలల నుంచి అనగబెట్టిండ్రు ఆపిపెట్టిండ్రు అట్లా ఒక ఇరవై రెండు వేల అప్లికేషన్లు శాంక్షన్ అయి ఉన్నాయి ఇంకో ఇరవై ఐదు వేల అప్లికేషన్లు స్క్రూట్నీ కాకుండా ఉన్నాయి ఇక మీ ప్రభుత్వం వచ్చినాక ఈ ఆరు నెలల నుంచి వచ్చిన దరఖాస్తులు అన్నీ ఉన్నాయి అంటే దాదాపు ఈ రాష్ట్రంలో లక్షా యాభై వేల మంది ప్రజలు సిఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఎంతో పేదలు అప్పు తెచ్చుకొని వాళ్ళు వైద్యాన్ని తీసుకున్నారు ప్రభుత్వం మీద ఇచ్చే సహాయం వాళ్ళకి ఎంతో కొంత ఆ కుటుంబాలకు ఉపశమనం కలిగిస్తుంది ఇలా ఫోటో మార్చడం పేరు మీద మీ ఫోటో పెట్టుకునే దాని పేరు మీద ఇంత నిర్లక్ష్యం అవసరమా తక్షణమే సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్లన్నీ కూడా రివ్యూ చేసి ప్రాసెస్ చేసి ఎదురు చూస్తున్నటువంటి ఆ నిరుపేదలకు ఈ సిఎంఆర్ఎఫ్ చెక్కులు వెంటనే అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరో ప్రధానమైన సమస్య అంగన్వాడీ టీచర్లు ఒకవైపేమో ఒకటో తారీఖే జీతం ఇస్తున్న ప్రభుత్వం అని మీరేమో గప్పాలు కొట్టుకుంటున్నారు అంగన్వాడీ టీచర్లు ఏమో రోడ్ ఎక్కుతున్నారు ఈ రాష్ట్రంలో అరవై ఐదు వేల మంది అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు ఈ అరవై ఐదు వేల మందికి రెండు నెలల నుంచి జీతం రాలేదు రెండు నెలల నుంచి జీతం రాక అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఆందోళన చెందుతా ఉన్నారు జీతాలు కట్టుకోలేక స్కూళ్ళు స్టార్ట్ అయినాయి పిల్లలకు పుస్తకాలు కొనియాలి బట్టలు కొనియాలి ఫీజులు కట్టాలి మా జీతాలు రావడం లేదని బాధపడుతున్నారు అంగన్వాడీ టీచర్లను వివిధ రకాల పనులు చెప్పి వేధిస్తూ ఉంది ప్రభుత్వం మీరు ఇంటింటికి పోయి నల్లా సర్వేలు చేయండి ఇంకో పని చేయండి మీరు తమ్ ఇంప్రెషన్ పెట్టండి ఇలా అంగన్వాడీ టీచర్లను ఉసురు పోసుకుంటున్నారు ఇబ్బంది పెడుతున్నారు కేసీఆర్ గారేమో ఏ రోజు అంగన్వాడీ టీచర్లు పదేళ్లలో రోడ్డెక్కి ధర్నా చేసిన పరిస్థితి కానీ ఏ రోజు జీతం కోసం వాళ్ళు ఎదురు చూసిన పరిస్థితి లేకుండా ఈ దేశంలోనే అత్యధిక వేతనాలు చెల్లిస్తున్న రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మా అంగన్వాడీ టీచర్లను కేసీఆర్ గారు నిలిపారు కానీ మీరేమో ఇచ్చే జీతం ఇస్తలేరు ఓ జీతం పెంచుతామని చెప్పి మేనిఫెస్టోలో గొప్పగా చెప్పింది అంగన్వాడీ టీచర్ల జీతం మేము పెంచుతాం వాళ్ళకి స్కేల్ ఇస్తామని చెప్పింది పెంచుడు మాట దేవుడేరు ఇచ్చే జీతం కూడా ఇస్తలేరు రెండు నెలలే ఆ జీతం ఇయ్యక తక్షణమే వాళ్ళ వేతనాలు చెల్లించండి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు వేతనాలు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇకపోతే థర్డ్ ఇష్యూ బై సార్ చెప్పమంటారా లేదా ఇంకో రోజు పెట్టమంటారా డైల్యూట్ అయిపోతారా నీట్ మాట్లాడేది ఉండే నాకు ఆల్ కరెంట్ బై బైసా నేను మాట్లాడింది వాళ్ళు ఏమో జీతాలు లేక పిల్లల చదువులకు ఫీజులు అయిపోతమంటారు వీళ్ళేమో నిరుద్యోగ యువత ఆందోళన చెందుతున్నారు ఇప్పటికే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది ఎవ్రీథింగ్ ఈజ్ ఇంపార్టెంట్ బట్ కైండ్లీ కవర్ ఇట్ ఇకపోతే నీట్ ఇవాళ నీట్పై ఈ దేశంలో నీలి నీడలు కమ్ముకున్నాయి విద్య అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది ఇలా దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగా విద్య ఎట్లయితే సంపద బీజేపీ హయాంలో కొందరి చేతుల్లోకి పోయిందో విద్య కూడా కొందరి చేతుల్లోకి వెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది అత్యున్నత విలువైనటువంటి మెడికల్ విద్య ఇలా అంగట్లో సరికైపోయింది నీట్ పరీక్ష నిర్వహణ లోపం వల్ల వాళ్ళ వైఫల్యం వల్ల ఇలా ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు వారి తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు ఈ నీట్ ఎగ్జామ్ రాశారు ఇలా వాళ్ళందరూ కూడా టెన్షన్లో ఉన్నారు వాస్తవానికి పిల్లలు రెండు సంవత్సరాలు అహోరాత్రులు నిద్రాహారాలు మాని డాక్టర్ కావాలని ఎంతో కష్టపడి చదువుతారు తల్లిదండ్రులు కూడా ఎంతో శ్రమిస్తారు ఆ పిల్లల కోసం ఇవాళ అటువంటి పిల్లల భవిష్యత్తు మీద ఇవాళ నీళ్ళు నీడలు కమ్ముకున్న పరిస్థితి కనబడతా ఉంది పేపర్ లీకేజీకి తోడు గ్రేస్ మార్కులు కలిపిన ఉదంతంపై ఇవాళ విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు రెండు ఇష్యూలు ఉన్నాయి ఒకటి గ్రేస్ మార్కుల ఇష్యూ అయితే ఒకటి పేపర్ లీకేజ్ ఇష్యూ దేశవ్యాప్తంగా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే ఇటు ప్రధానమంత్రి గారు కానీ అటు కేంద్ర మంత్రులు కానీ కనీసం నోరు కూడా విప్పడం లేదు దీని మీద స్పందించడం లేదు మన్ కీ బాత్లో తన బాత్ చెప్పేటువంటి ప్రధానమంత్రి గారు నీటి పైన ఏం చెప్తారో చెప్పాలి స్పందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ అనుమానం ఎందుకు కలుగుతుంది గతంలో ఎప్పుడూ రాని విధంగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది చరిత్రలో ఎప్పుడు రాలేదు అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఎక్కడన్నా గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎగ్జామ్ రాసినటువంటి మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి ఫుల్ ఒక సెంటర్లో అది కూడా ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన ఆరుగురు విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి అంటే పేపర్ లీక్ అయిందనే వాదన ఇలా బలపడతా ఉంది ఇక్కడ ఒకటే సెంటర్లు ఎట్లు వస్తాయి ఆరుగురు విద్యార్థుల చరిత్రల ఏ పరీక్షలోనైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా ఒక సెంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చినటువంటి సంఘటన కానీ ఉదంతం కానీ ఇక్కడ ఉన్నదా నేను అడుగుతా ఉన్నాను ఇంత స్పష్టంగా ఇంత గ్లేరింగ్గా కనబడతా ఉంటే ఇలా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది నీట్లో అసలు గ్రేస్ మార్కులు కలిపే విధానమే లేదు దెర్ ఇస్ నో సచ్ ప్రొసీజర్ నో దెర్ ఇస్ నో సచ్ ప్రాక్టీస్ కానీ పదిహేను వందల అరవై మూడు మందికి ఎలా కలిపారు అనేటువంటిదే ఇలా ప్రశ్న ఎవరికి కలిపింది ఏ పదిహేను వందల అరవై మూడు మందికి మీరు మార్కులు కలిపినారో ఆ లిస్టు